Hi hello welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ మార్నింగ్ టిఫిన్ అండి. ఇప్పుడు నేను దోశకి నానబోస్తున్నాను. ఇప్పుడు ఇది ఈ డబ్బా మినపప్పు తీసుకున్నాను. ఒక డబ్బా మినపప్పుకి నాలుగు డబ్బాలు బియ్యం పోయాలి. ఇప్పుడు నాలుగు డబ్బాలు పోసాం కదా. ఇప్పుడు మెంతులు వేసుకున్నాము. ఇప్పుడు వాటర్ పట్టుకొని నానబెట్టుకుందాము. రెండు గంటలు మూడు గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న దోశ పిండికి మినపప్పు బియ్యం నానబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు గ్రైండర్కి వేసుకుందాము. బాగా రెండు గంటలు మూడు గంటలు నాని చూడండి, ఇది చూడండి బాగా నాని కదా. ఇప్పుడు గ్రైండర్కి వేసుకుందాము. చూడండి, ఇప్పుడు వేసేసుకున్నాం, పిండి మెదుగుతుంది. చూడండి, మనకి పిండి మెదిగేసింది. ఇప్పుడు పిండి తోడేసుకుందాము గిన్నెలోకి. చూడండి, పిండి మొత్తం తోడేసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మనం నైట్ నైట్కి ఇప్పుడు కొద్దిగా పొంగిద్ది, మార్నింగ్ దోశలు వేసేసుకోవటమే. ఇంకా నిన్న పిండి వేసుకున్నాం కదండి, ఇప్పుడు దోశ వేసేసుకున్నాము. ఇప్పుడు అట్ల పిండం పెట్టుకున్నాము.
ప్రాక్టీస్ చేస్తున్నావా?
ఇప్పుడు పిండి కలుపుకుందాము.
నిద్ర చేస్తున్నావా? ప్రాక్టీస్ చేస్తున్నావా?
చూడండి, నైట్ బయట పెట్టేసరికి పొంగింది.
టీవీ కొంచెం వాయిస్ చెప్పేసరికి ఏమవుతుంది? ఏయ్, చూడదండి, అమ్మ వీడియో చేస్తుంది.
సాల్ట్ వేసుకుందాము ఒక స్పూను.
రెండు స్పూన్లు వేయకూడదా?
ఇప్పుడు వాటర్ పోసుకొని కలుపుకుందాము. ఇప్పుడు చూడండి, పిండి కలిపేసుకున్నాము. ఇప్పుడు దోశ వేసుకున్నాము. చూడండి, ఇప్పుడు దోశ మీద ఆయిల్ కూడా వేసుకుందాం.
చూడండి, మనకి దోశ ఎంత ఎర్రంగా కాలిందో. ఇప్పుడు తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. సేమ్ హోటల్లో ఉన్నట్టుంది చూడండి దోశ.
ఉండిద్ది, ఇల్లు ఉండిద్ది, మూడోసారి చూపిద్ది.
ఇప్పుడు ఈ దోశ కూడా తిరగేసుకుందాము. చూడండి ఎంత బాగా కాలినాయో. ఇప్పుడు స్టవ్ ఇది కూడా ఒక ప్లేట్లోకి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. దీంట్లోకి ఉల్లిగడ్డ కారం కూడా చాలా బాగుండిద్దండి. మేము డైలీ ఉల్లిగడ్డ కారమే చేసుకుంటాం. దీంట్లో టమాటా చట్నీ, పల్లీల చట్నీ కూడా సూపర్గా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే దోశ రెడీ అయిపోయిందండి. ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి.